శ్రీ మాత్రే నమః. వారాహి దేవి నమః. అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. ఈరోజు చాలా అంటే చాలా విశేషవంతమైనటువంటి తమలపాకు దీపాన్ని పెట్టడం వలన కలిగేటువంటి ప్రయోజనాలు, తమలపాకు దీపం ఎలా పెట్టాలి అనేది వీడియోలో తెలుసుకుందామండి క్లియర్గా. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనం సహజంగా వెలిగించే దీపారాధనకి కింద ఒక ప్రమిదని పెడుతూ ఉంటాము. అంటే ఒక్క ప్రమిదలో పెట్టకూడదు అని. అలా లేనప్పుడు చాలామంది తమలపాకునైతే ఉపయోగిస్తూ ఉంటారనమాట. అలా తమలపాకుకి తెలియకుండా కూడా పెట్టే వాళ్ళకి తెలుసుకోవలసినటువంటి ఒక ముఖ్యమైన విషయం విశేషం అనేది ఉందన్నమాట. అదేమిటంటే తమలపాకులో మనకి సకల దేవతలు అంటే ముగ్గురు అమ్మవారులు కొలువుదీరి ఉంటారన్నమాట. తమలపాకు కొసన లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. తమలపాకు కాడలో పార్వతీదేవి కొలువై ఉంటుంది. మధ్యలో చదువుల తల్లి సరస్వతీదేవి కొలువై ఉంటుంది. ఇలా ముగ్గురమ్మల మూలపుటమ్మలు ఒక్క తమలపాకులో కొలువై ఉంటారన్నమాట. ఇది చాలా కా చాలా సంవత్సరాల నుంచి మనకి నమ్ముతూ వస్తున్నటువంటి విశ్వాసం. అలా అమ్మవార్లు కొలువు తీరి ఉన్నటువంటి ఈ తమలపాకులు దీపాన్ని వెలిగించటం వలన సకల సంపదలనేవి కలుగుతాయన్నమాట. అయితే దీపాన్ని ఎలా పెట్టాలి, ఏ రోజున పెట్టాలి అనేది వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. ఇప్పుడైతే మీ అందరి కోసం ఒక చిన్న రిక్వెస్ట్ అండి. చాలామంది వారాహి అమ్మవారి మంత్రాలను తెలుసుకుంటూ ఉన్నారు. తెలియని వాళ్ళు చాలా కొద్దిగా కామెంట్లు అనేవి పెడుతూ ఉన్నారు. ఏదైనా వీడియో పూర్తిగా చూసిన తరువాత అర్థం కాకపోతే కామెంట్ అనేది చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా నేనైతే ఒక ఆరు తమలపాకులు అనేవి తీసుకున్నాను. ఆ తమలపాకుల యొక్క కాడలనేవి కూడా మనం ఈ దీపారాధనకి ఉపయోగిస్తాము. కాబట్టి ముందు కాడలను తీసివేసి పక్కన ఉంచుకోవాలి. అయితే తమలపాకు కొసలు కూడా చక్కగా ఉన్నవి, చినిగిపోయి తునిగిపోయినట్టు ఉన్నవి కాకుండా మంచి తమలపాకులను ఉపయోగించి పూజ అనేది చేయవలసి ఉంటుంది. ముందుగా తమలపాకులకు పసుపు రాసి బొట్టు అనేది పెట్టుకున్నానన్నమాట. అలా పెట్టుకున్న తర్వాత ఈ పరిహారాన్ని మీరు పూజా మందిరంలో చేయవలసి ఉంటుంది. పూజా మందిరంలో అమ్మవారి పటం ముందు చక్కగా ముగ్గు వేసుకుని ముగ్గు పైన ఏదైనా ఇత్తడి, రాగి, వెండి ప్లేటును అనేది ముందుగా పెట్టుకోండి. స్టీల్ ప్లేటునైతే అసలు ఉపయోగించవద్దండి.
ఇలా పెట్టుకున్న తర్వాత మనం దీపారాధన చేసేటప్పుడు ఎలా అయితే పసుపు కుంకుమ అక్షింతలు వేసుకుంటామో అలా వేసుకున్న తరువాత మన నెమలిపించం ఆకారంలో తమలపాకులను చక్కగా అమర్చుకోవలసి ఉంటుంది. అమర్చిన తరువాత కొద్దిగా పసుపు కుంకుమ పువ్వులు అక్షింతలు అనేవి వేసుకొని మట్టి ప్రమిద అనేది ఒకటి తీసుకోండి. మీరు దేనిలో అయితే దీపారాధన చేస్తూ ఉంటారో అదైనా తీసుకోవచ్చు, కానీ మట్టి ప్రమిదలో చేయటం అనేది చాలా విశేషమైన ఫలితాలు అనేది ఇస్తుందన్నమాట. అందుకే నేను మట్టి ప్రమిదని యూజ్ చేస్తున్నాను. ఇక్కడ మట్టి ప్రమిద ఏదైతే మనం తీసుకున్నామో ప్రమిద, ఆ ప్రమిదకి కూడా చక్కగా బొట్టు అంటే గంధం పెట్టి బొట్టు పెట్టి చక్కగా అలంకరించుకోవాలి. తర్వాతే మనం దీపం అనేది వెలిగించవలసి ఉంటుందన్నమాట. ఆ ప్రమిదలో నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ ఏదైనా ఆవు నెయ్యి కానీ వేయవచ్చు. ఉన్నవారు దొరికిన వారు నువ్వుల నూనెని ఆవు నెయ్యిని ముందుగా ఉపయోగించటానికి ప్రయత్నం చేయండి. అలా వేసిన తరువాత రెండు ఒత్తులను కలిపి ఏక ఒత్తిగా చేసుకుని ఏదైనా సాంబ్రాణి కడ్డీతో కానీ ఏక ఒత్తితో కానీ దీపాన్ని అయితే వెలిగించండి. అగ్గిపెట్టెతో అస్సలు ఎప్పుడూ కూడా దీపాన్ని వెలిగించకూడదు. తరువాత ముందుగా మీరు తీసి పెట్టినటువంటి తమలపాకు కాడలైతే ఉన్నాయి కదండి, ఆ కాడలని ప్రమిద లోపల అంటే మీరు నూనెలో నూనె కానీ నెయ్యి కానీ వేశారు కదా, ఆ ప్రమిదలో వేయవలసి ఉంటుంది. తరువాత కొద్దిగా పచ్చకర్పూరం, లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి పచ్చకర్పూరాన్ని కూడా కొద్దిగా నూనెలో వేయండి. అలా వేయటం వలన మంచి సుగంధభరితమైనటువంటి సువాసన అనేది మనకి ఇల్లంతా కూడా వెదజల్లుతూ ఉంటుంది. మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుందన్నమాట. పాజిటివ్ వైబ్స్ అనేవి మన ఇంట్లోకి వస్తాయి. అందులో లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనటువంటి మనం వేసేటువంటి పచ్చకర్పూరం అనేది చాలా విశేషమైన ఫలితాలు అనేది ఇస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు వీడియోలో చూపించిన విధముగా తమలపాకులతో దీపాన్ని పెట్టడం వలన సకల దరిద్రాలు అనేవి తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు అనేవి సిద్ధించబడతాయన్నమాట. మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. అలాగే ఇప్పుడు కార్తీక మాసంలో మీకు కుదిరినప్పుడు ఎప్పుడైనా సరే ఒక సోమవారమైనా మంగళవారమైనా శుక్రవారమైనా సరే అమ్మవారికి ప్రీతికరమైన రోజుల్లో ఇలాంటి దీపా ఇలాంటి ఇలాంటి దీపాన్ని వెలిగించుకోవటం వలన మన ఇంట్లో సిరి సంపదలు అనేవి తులతూగుతూ ఉంటాయన్నమాట. కాబట్టి ఎవ్వరూ మిస్ చేసుకోకుండా ఈ విధంగా తమలపాకు దీపాన్ని అయితే వెలిగించి మీ యొక్క కోరికలు అనేవి సిద్ధింపించి సిద్ధింపజేసుకోవాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను. అలాగే చివరిగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. తెలిసిన వాళ్ళు స్కిప్ చేయండి, తెలియని వాళ్ళు ఒక లైక్ అనేది ఇవ్వండి ప్లీజ్. Thanks for watching.